హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ తీసుకుని వచ్చానండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా 8 ఎకరాలండి. టోటల్గా 8 ఎకరములు. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి 95 లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి 95 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, మనం బేరమాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనర్ను, 1B అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. ఈ ల్యాండ్ వచ్చి నేషనల్ హైవేకి లెవెల్గానే ఉంటుంది, పెద్ద డౌన్ ఏమి ఉండదండి. 3 ఎకరాలైనా, 2 ఎకరాలైనా, 4 ఎకరాలైనా ఇస్తారు. ఈ ప్రాపర్టీ వచ్చి మన ఉలవపాడు మండల హెడ్ క్వార్టర్స్కి కేవలము ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. సింగరాయకొండ మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. ఒంగోలు సిటీ నుంచి ఒక 35 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. కందుకూరు మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక 8 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. కావలి మండల హెడ్ క్వార్టర్స్ నుంచి 55 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి. ల్యాండ్ అయితే కమర్షియల్ అండి, ఎనీ పర్పస్ అండి. హోటల్స్ కానీ కాలేజ్ పర్పస్ కానీ పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఉన్నాయండి చుట్టుపక్కలంతా. ఇండస్ట్రీ జోన్ అండి. రీసెంట్గానే మన రామాయపట్నం పోర్టు కూడా అనౌన్స్మెంట్ చేస్తున్నారు, వర్క్ కూడా జరుగుతూ ఉంది. బీపీసీఎల్ కంపెనీ కూడా పడుంది. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. Thank you sir, ఉంటానండి.